రీసెంట్గా డాగ్ లవర్స్, యానిమల్ లవర్స్ ఢిల్లీలో ప్రొటెస్ట్ చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. దీనిపైన Supreme Court ఈ రోజు అనగా ట్వంటీ సెకండ్ ఆగస్ట్ రోజున ఒక తీర్పు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అక్కడున్న డాగ్స్ అన్నింటిని షెల్టర్లో పెట్టడం కన్నా అక్కడున్న డాగ్స్ని తీసుకెళ్లి స్టెరిలైజేషన్ చేసి వ్యాక్సినేషన్ చేసి తిరిగి అదే ఏరియాలో వదిలేయాలని, అగ్రెసివ్గా ఉన్న డాగ్స్ని, రేబీస్ వచ్చిందని అనుమానం ఉన్న డాగ్స్ని షెల్టర్లలో పెట్టాలని, అంతేకాకుండా ఎన్జిఓస్ గవర్నమెంట్ ద్వారా ఈ డాగ్స్ని అడాప్షన్ ఇవ్వడానికి ప్రయత్నించాలని చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇంకో విషయం ఏం చెప్పిందంటే ఎక్కడ పడితే అక్కడ డాగ్స్ని ఫీడ్ చేయొద్దని ఎన్జిఓస్, యానిమల్ లవర్స్ ఒక పర్టికులర్ ప్లేస్ని ఎంచుకొని అక్కడ మాత్రమే డాగ్స్ ఫీడ్ చేయాలని చెప్పినట్టుగా తెలుస్తుంది. నిజంగా ఇది డాగ్ లవర్స్, యానిమల్ లవర్స్ యొక్క విజయం అని చెప్పవచ్చు. అంతేకాకుండా సమాజంలో ప్రతి ఒక్కరూ ఏవైనా డాగ్స్ మీకు స్టెరిలైజేషన్ అవ్వకుండా కనిపిస్తున్నా, వ్యాక్సినేషన్ అవ్వలేదు అనిపించినా వెంటనే అధికారులకు ఇలాంటి ఎన్జిఓలకు చెప్పి వాటికి స్టెరిలైజేషన్స్ అండ్ వ్యాక్సినేషన్స్ వేపించాలని, దాని ద్వారా మనతో పాటు ఉంటున్న ఒక జీవిని కాపాడిన వాళ్ళం అవుతాం అండ్ ఆ ప్రాబ్లం నుంచి మనం బయటపడ్డ వాళ్ళం కూడా అవుతామని చెప్తున్నారు. ఈ నిర్ణయం పైన మీ ఉద్దేశం ఏమంటారు ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో తెలియచేయండి.